భవిష్యత్తులో ఎవరి అవకాశాలు బట్టి వారి అవకాశాలు బట్టి వాళ్ళు, మా అవకాశాలు బట్టి మేము. భయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ నియోజకవర్గాలకి మీ స్థాయి పెద్దది కాబట్టి మేము చేయకూడదు విమర్శలు, మీరు చేయండి విమర్శ, మీరు ఎంతసేపు పేదరికం అడ్డు కాకూడదు అనే ఒక కాన్సెప్ట్తో పేద విద్యార్థులకు ముఖ్యంగా ఉన్నత విద్య కోసం అన్నీ వీళ్ళు పార్టీ మారినప్పుడు ఎవరికి చెప్పులు దండ వేశారు, ఎవరిని ఎలా తీశారో ఆడియోలు విజువల్స్ అన్నీ ఉన్నాయి. మేము వాళ్ళని ఎదుర్కోగల శక్తి కానీ ధైర్యం కానీ మాకు ఉందని మా తండ్రి గారి యొక్క రాజకీయ సేవలు ఖచ్చితంగా నేను కొనసాగిద్దామనే ఉద్దేశంతో పైన ఒకటి లోపల ఒకటి నాకు రాదు. నన్ను నేను మార్చుకోవడానికి వ్యక్తిగా మా నాయకులు శ్రీ నారా లోకేష్ గారిని ఆదర్శంగా తీసుకుని ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే అంతా ఒక కుటుంబం, అన్నదమ్ముల మధ్యన విభేదాలు రావడం సహజం. మీ నియోజకవర్గ ప్రజల్ని ఇక్కడ ఏదో అవకాశం వచ్చిందని అక్కడ ప్రజల్ని వదిలేసిన వాళ్ళు ఇక్కడ ప్రజల్ని మేము కూడా మీ పార్టీ కార్యాలయం నుంచి తీస్తాం. మేము వాళ్ళని ఎదుర్కోగల శక్తి కానీ ధైర్యం కానీ మాకు ఉందని డి అంటే డి అంటాం.
సార్, ఇప్పుడు గతంలో కూటమి ఏర్పడక ముందు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఒక మన చంద్రబాబు నాయుడు గారి ఒక సభలో రాజనగరం నియోజకవర్గానికి దాదాపు 25 సంవత్సరాలు వారే వేలతారని చెప్పడం జరిగింది. అసలు ఏంటి వారి అనుచరులు ఇప్పుడు కూడా దాన్ని పోస్ట్ చేసుకుంటూ ఉంటున్నారు, దాని పట్ల మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
సో ఇప్పుడు కూటమి ఏర్పాటు అవ్వకముందు మీరే అన్నారు. ఇప్పుడు మనం బలమైన కూటమి అంటే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, అందరూ ముఖ్యమంత్రి గారు మా చంద్రబాబు నాయుడు గారితో ఏర్పడ్డ కూటమి ఏర్పాటు అవ్వడం జరిగింది. తర్వాత అప్పటి వరకు కూడా ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన పెందుర్తి వెంకటేష్ గారు తర్వాత పరిణామాలతో ఆయన పైన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి చేరడం జరిగింది. ఇది కూటమి ఏర్పడ్డాక జనసేనకి కేటాయించారు. ముఖ్యమంత్రి గారు అన్నట్టు ఇప్పుడు ప్రజలు మనల్ని తిరస్కరిస్తున్నారు అనే ఒక భావన కలిగినప్పుడు వాళ్ళు ఈ మధ్యన మరి మీరు అన్నట్టు ఆ వీడియోని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇప్పుడు సార్ ఒక ఉదాహరణకి ఒక క్రికెట్ మ్యాచ్కి ఒక సెలెక్టర్స్ ఉంటారు, చీఫ్ సెలెక్టర్ మా పార్టీలో. ఆ చీఫ్ సెలెక్టరు ఒక వ్యక్తిని క్యాప్టెన్గా నియమిస్తారు.
ఈ వ్యక్తే మీకు క్యాప్టెను, ఖచ్చితంగా టీమ్ మోటివేట్ అవ్వడానికి, అంటే మీకు అర్థమవుతుంది కదా, ఇన్స్పిరేషన్గా ఉండడానికి ఆ క్యాప్టెన్ ఇతనే ఉంటాడు, మీరు ఇతనితోనే జర్నీ అవ్వాలి అని చీఫ్ సెలెక్టర్ అంటం జరుగుతుంది.
అదే ఇన్స్పిరేషన్గా వారిని. అవును సార్.
ఆ క్యాప్టెన్ అన్ని మ్యాచ్లు ఓడిపోతూ ప్లేయర్స్ని కలుపుకుని వెళ్ళకపోతే టీం ఏమైపోతుందో చీఫ్ సెలెక్టర్ గారి దృష్టికి వేరే ప్లేయర్స్ ఆవేదన వ్యక్తం చేసినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో క్యాప్టెన్ మారుస్తాం కదండి మనం. అదేవిధంగా ఆయన అన్నట్టు ఇప్పుడు నీ జిల్లాలో జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడైతే గెలిచారో అక్కడ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులు త్యాగం చేశారు. ఆ త్యాగంలో చేసిన వ్యక్తులకి సరైన గుర్తింపు మా నాయకులు ఇచ్చారని మేము భావిస్తున్నాం. ఎందువలన అనగా కాకినాడ రూరల్ జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ గారు కోసం త్యాగం చేసిన ఒక వ్యక్తి tdp తరఫున ఈరోజు మీరు గమనిస్తే ఎమ్మెల్సీగా ఉన్నారు రాజశేఖర్ గారు. నిడదవోలు మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారి కోసం ఈరోజు త్యాగం చేసిన మా శేషారావు గారు రాష్ట్ర పదవి స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ పదవిలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి రాజానగరం నియోజకవర్గానికి ఎప్పటి నుంచో ప్రాతినిధ్యం వహిస్తున్న పెందుర్తి వెంకటేష్ గారికి అత్యుత్తమమైన మంచి పదవి క్యాబినెట్ ర్యాంక్తో జీవోని జారీ చేసి చీఫ్ మినిస్టర్ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రోగ్రామ్స్ కోఆర్డినేటర్గా ఆయనకు బాధ్యతలు అప్పచెప్పడం ఎక్కడా కూడా మమ్మల్ని ఇది చేయలేదు. ఈ 25 years అనే ఒక ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది కేవలం ఎప్పుడైతే వాళ్ళ మీద వాళ్ళకే నమ్మకం కలగదో ఆ రోజు ఇలాంటివి చెప్పాలే తప్ప ప్రజలు యాక్సెప్ట్ చేసి ప్రజల ఆశీస్సులు ఐక్యమత్యంగా ముందుకెళ్తూ ఉంటే ఎందుకంటే ఈరోజు సడన్గా రాజీనామాలు, క్లస్టర్ ఇన్ఛార్జ్ స్థాయి వాళ్ళు రాజీనామాలు, బూత్ ఇన్ఛార్జ్ స్థాయి వాళ్ళు రాజీనామాలు, దేనికి ఇలాంటి సంకేతాలు ఇచ్చినా కూడా మీరు 25 సంవత్సరాలు ప్రజలపై రుద్దుతారు? అంత ఇది కాదు కదా మా పార్టీ హైకమాండ్. ఖచ్చితంగా దీన్ని వాళ్ళు పరిగణించి ఎందుకు రాజీనామా జరిగిందని మీరు వివరణ కోరాలి. వివరణ కోరకుండా ఒక బెదిరింపు ధోరణికి పాల్పడటం చాలా బాధాకరం అనిపించింది. చేస్తే చేసుకోండి, మేము ఎవరిని వివరణ కోరక్కర్లేదు, మేమే ఇక్కడ 25 సంవత్సరాలు అనే ఒక భావన చాలా తప్పేమో అని నాకు అనిపించింది. రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు సార్. ఒక పాయింట్ ఒకటి ఏంటంటే బహుశా వాళ్ళు ఇది మాట మాటికి షేర్ చేసుకుంటుంది, ఎందుకంటే 25 సంవత్సరాలు అసలు ఒకే పార్టీలో ఉండాలి కదా, ఒకే పార్టీలో ఉంటారో లేదో తెలీదు. అరే చిన్న సీట్ ఇవ్వలేదనే ఒక తట్టుకోలేక ఇక్కడ కాతేరు సభలో గందరగోళం సృష్టించారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు అప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్కి వస్తే ముఖ్యమంత్రి గారే ఆ స్టేజ్ పై నుంచి పడిపోయే పరిస్థితి ఏర్పడింది.
అదొక చిన్న చిన్న వాటికి మనం తీసుకోలేనప్పుడు, గతంలో మరి వేరే పార్టీ నుంచి వచ్చారు కాబట్టి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పార్టీ యొక్క ఉత్తేజం కోసం మనం ఖచ్చితంగా జనాలు ఉత్తేజపరచాలనే ఒక ఉద్దేశం ఉంటుంది తప్ప ఆయన ఎవరిని ఎక్కడ డౌన్ చేయరు కదా, పార్టీలో అందరం కలిసి పనిచేయాలని. సో ఇదేంటంటే 25 సంవత్సరాలు ఉంటామని వాళ్ళకి షేర్ చేసుకోవడం, వాళ్ళ డప్పు వాళ్ళే కొట్టుకోవడం హాస్యాస్పదం అనిపించింది.
కొన్ని కొన్ని ఫేక్ పత్రికల్లో కొన్ని కొన్ని వార్తలు అయితే వాళ్ళకు వాళ్ళు అంటే పోస్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఏంటి సార్ వాటి పట్ల ఏంటి చెప్పదలుచుకున్నారు మీరు?
ఇది నేను మొన్న మా కార్యాలయంలో పాత్రికేయ మిత్రులతో ఆల్రెడీ చర్చించాను. మేము డిపార్ట్మెంట్ పైన మాకు నమ్మకం ఉంది. అదేవిధంగా లీగల్గా కూడా మీరే అన్నారు ఫేక్ పత్రిక, పత్రికా యాజమాన్యాన్ని కూడా వాళ్ళు అవమానపరిచే విధంగా ఆయన లోగోని దొంగిలించి ఆ లోగోకి సంబంధించిన వ్యక్తి ఫిర్యాదు అందారని తెలుసుకుని మరొక లోగోతో ఇవన్నీ కూడా చూస్తూ నాకు అదే చాలా బాధాకరం అనిపించింది. మా ఇన్ఛార్జ్ గారు చాలా ఉన్నతమైన విద్యలు ఆయన అభ్యసించి వచ్చారు, రకరకాల దేశాల్లో పలు ప్రదేశాల్లో ఉన్నతమైన విద్య. ఆయనకు కూడా ఇది తెలియదని మేము అభిప్రాయపడుతున్నాం. ఖచ్చితంగా ఆయన కూడా ఖండిస్తారు. ఎందుకంటే నియోజకవర్గ ఒక కీర్తి ప్రతిష్టను దిగజార్చే విధంగా, మహిళలను అగౌరవపరిచే విధంగా ఉన్నాయి ఆ పోస్టులు. ఆ పోస్ట్ చేసింది కూడా వాళ్ళకు సంబంధించిన కార్యాలయంలో పనిచేసే వ్యక్తి అని మాకు తెలిసింది. మేము ఎంక్వైరీ చేస్తే చాలా బాధ అనిపించింది. స్పా సెంటర్లు, ఏదో మలేషియా అమ్మాయిలు, ఇలాంటివి పార్టీని దిగజార్చడానికి ఉపయోగిస్తున్నారని నా వ్యక్తిగత అభిప్రాయం.
అంటే అటువంటి పత్రికలకు ఏదైనా ఆర్ఎన్ఏ నెంబర్ అని ఒకటి ఉంటుంది. అటువంటి ఆర్ఎన్ఏ నెంబర్తో ఏమైనా నమోదై ఉన్నాయంటారా? అది అసలు ఏమీ తెలియని అంటారు?
దానికి ఒక ఎడిటర్ లేడు, అదొక డెస్క్టాప్ ఎడిటింగ్ అని విచారణలో కూడా మేము ఇక్కడ కొంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు అధికార పార్టీలు కాబట్టి వాళ్ళ ఒత్తిళ్ళు వాళ్ళకు ఉన్నాయి. ఖచ్చితంగా దీన్ని మేము కోర్టులో దీన్ని ఎలా ప్రొసీడ్ చేయాలని మేము మా లీగల్ టీంని అడగడం జరిగింది. దానిపైన చర్యలు తప్పకుండా ఉంటాయి. ఎవరు దీన్ని తయారు చేశారో, ఎవరు దీని వెనకాల ఉన్నారో, ఈ కాన్స్పిరసీ ఎవరితో జరిగిందో ఖచ్చితంగా మాకున్న పలుకుబడిన వాడైనా వాళ్ళని పట్టుకుంటాం. ఇది నా ఛాలెంజ్. ఈ టెక్నాలజీ, డెస్క్టాప్ ఎడిటింగ్ నా పైన, మాతో తిరిగే వ్యక్తుల పైన కన్నా వైఎస్ఆర్సీపీ పైన పోరాటం చేస్తే మేలు. నేను గతంలో ప్రెస్ మీట్ పెట్టి తెలియజేయడం జరిగింది. ఈ గాంజా బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్, ఈ రోజుకి అంటున్నాను వాళ్ళు బ్లేడ్ బ్యాచ్, గాంజా బ్యాచ్, నిన్నటికి నిన్న ఏది ప్రజల సొమ్ముని తప్పుదోవ పట్టించి అరెస్ట్ అయిన ఎంపీ గారి కోసం ఏదో ఒక ఫ్రీడమ్ ఫైటర్ వచ్చినట్టు అంతమంది జనాలు గుమ్మిగూడుకుని వెళ్ళడం అన్నది ప్రజలు కూడా దీన్ని ఖండిస్తున్నారు. ఒక రౌడీ వాతావరణం, ప్రశాంతమైన రాజమండ్రి ఆ జైలు రోడ్లో అల్లరి చిల్లరగా ఒక అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించినట్టు బిహేవ్ చేయడం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా మేము అందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. భవిష్యత్తులో మేము దీనిపైన పార్టీ అధిష్టానాన్ని దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళు ఇంకా అధికారంలో ఉన్నారనే ఒక మదంతో ఏదైతే ఊగుతున్నారో వాళ్ళ తోక కట్ చేస్తామని ఇది ఖచ్చితంగా మేము వారందరూ కూడా వాళ్ళు లిమిట్స్లో ఉండాలని ఈరోజు మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఇలా ఏదైనా వాళ్ళు కానీ మీరన్న సోకాల్డ్ 25 years మేమే అంటున్న వాళ్ళు దమ్ముంటే మీరు వైఎస్ఆర్సీపీ మీద పెట్టండి, వైఎస్ఆర్సీపీ నాయకుల అరాచకాలను బయట పెట్టండి. ఇక్కడ రాజీనామా చేస్తున్న మా తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తల్ని తప్పుదోవ పట్టించి వాళ్ళని వైసీపీకి పంపించడానికి మీరు మీ వెనకాల వ్యక్తిగత సహాయకుడితో మీరు ఏ రాజకీయాలు చేస్తున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు మహిళలు కానీ వేరే తెలుగు తమ్ముళ్ళు కానీ అందరూ నన్ను పరిచయం, నేను సుపరిచితుడినే, నేను అందరికీ కూడా వెల్ నోన్ పర్సన్. నేను ఎప్పుడూ ఇక్కడికి సెలవులకు వచ్చేవాడిని. అలా ఇదే నియోజకవర్గంలో నేను ఏదో ఒకటి చేయాలనే ఒక తపన. వాస్తవానికి చిన్న డిస్టర్బెన్స్ తర్వాత ఈరోజు బయట వాళ్ళు వచ్చి ఒక ఎవరో అతను ఒక పిఏనో సహాయకుడో మా మధ్యన విభేదాలు సృష్టించాడు. అది అతను సక్సెస్ అయ్యాడు అనుకుంటున్నాడు. ఏ రోజుకైనా నేను వీళ్ళందరి వారిని, వీళ్ళకి నేను తెలుసు, నా ఒరిజినల్ క్యారెక్టర్, నేను హానికరమైన వ్యక్తిని కాదు. పైన ఒకటి లోపల ఒకటి నాకు రాదు. నాకు కొంతమంది ఉంటారు సార్, పైకేమో నటన, లోపలేమో ద్వేషం, పైకేమో మానవత్వ రూపం, లోపలేమో రాక్షసత్వం. నాకు అది రాదు. ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ ముక్కుసూటిగా చెప్తాను. మేబీ రాజకీయంలో అది కరెక్ట్ కాదేమో, నన్ను నేను మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. నన్ను ఎవరైనా తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళకు కూడా ఈరోజు మీ తరపున క్షమాపణ అయితే చెప్పగలుగుతాను. ఒక మెట్టు దిగడంలో తప్పు లేదని నా భావన. నన్ను నేను మార్చుకోవడానికి వ్యక్తిగా మా నాయకులు శ్రీ నారా లోకేష్ గారిని ఆదర్శంగా తీసుకుని ఏమైనా రెక్టిఫై చేసుకోవాల్సి వస్తే రెక్టిఫై చేసుకుని, నాకు ఇంకా టైం ఉంది, ఏజ్ ఉంది, భవిష్యత్తు ఉందని నేను భావిస్తున్నాను. ప్రజల ఆశీస్సులు ఉంటాయని. మా సీతారాం మండలం నా సొంత మండలం.
అన్ని గ్రామాలు పేర్లు చెప్పగలుగుతాను, నా పేరు పలకగలుగుతారు, నేను వాళ్ళ పేరుతో పిలవగలుగుతాను. ఇక్కడికి రెంట్కి వచ్చిన వాళ్ళకి రెంట్కి వచ్చినట్టే మా ప్రజలు కూడా తీర్పునిస్తారు. అద్దెకు వస్తే అద్దెకు వచ్చినట్టే ఉంటుంది. నా గ్రామం ఇక్కడ, నాకు సొంత ఇల్లు ఉంది. మా నియోజకవర్గంలో మా తాతగారికి సొంత భవనం ఉంది. రాజమండ్రిలో మా సొంత ఇల్లు ఉంది. ఎక్కడ అద్దె కట్టాల్సిన పని నాకు లేదు. మా భూమి ఇక్కడే, మా తాతగారు వ్యవసాయం ఇక్కడే, మా తాతగారు గవర్నమెంట్ డాక్టర్గా పనిచేశారు, మా ఒక తాతగారు గ్రామ సర్పంచ్గా పనిచేశారు. అదేవిధంగా అందరూ ఆడపడుచులతో కులాలకు అతీతంగా నన్ను ఎత్తుకుని పెంచిన మా సీతానగరం మండలం ప్రజలు ఎప్పటికైనా నా మీద ప్రేమ చూపుతారని కోరుకొండ రాజానగరం మండలంలో కూడా మాకున్న పరిచయాలు, నాకున్న అనుబంధం అది విడదీయలేదని, ఎవరికి ఉండాల్సింది వాళ్ళ పట్టు సొంత నియోజకవర్గంలో వాళ్ళకు ఉంటుందని, ఖచ్చితంగా ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండ దీనికి మేమంటూ మా నాన్నగారు కష్టానికి బ్రాండ్ అంబాసిడర్, కష్టపడుతూనే ఉన్నారు. ఎప్పుడు ఏ పదవి వచ్చినా అహంకారం చూపలేదు. మీరు అన్నట్టు వాస్తవానికి చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది. ఎక్కువగా ఆయన ఎవరికైతే సహాయం చేశారో, ఎక్కువగా ఎవరినైతే వాళ్ళు నమ్మారో, ఎక్కువగా ఎవరినైతే వారు ప్రేమించారో, ఇప్పటికీ ఇంకా ప్రేమిస్తూనే ఉన్నారు వాళ్ళని. వాళ్ళు మీ వెంకటేష్ గారిని ద్వేషించారు. వాళ్ళు వెంకటేష్ గారి పైన డిస్టర్బెన్స్తో కొంతమంది వెన్నుపోటు పొడిచారంటారు, కొంతమంది ఇది పొడిచారంటారు. వెంకటేష్ గారు దాన్ని చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు. అంతా ఒక కుటుంబం, అన్నదమ్ముల మధ్యన విభేదాలు రావడం సహజం. ఎప్పటికైనా మనం ఒకటే. ఈరోజు వెంకటేష్ గారు అధికారం చూపించి ఏమైనా కక్షపూరిత పనులకి పాల్పడడు. మేము అదే స్ఫూర్తితో ఖచ్చితంగా మేము అందరం ఒకటే అని తెలియజేసుకుంటూ, దయచేసి బయట నుంచి వచ్చిన వ్యక్తులు మా కుటుంబంలో గొడవలు పెట్టకూడదని చేతులు జోడించి వేడుకుంటూ, మీరు నాకు ఇలాంటి అవకాశం కల్పించినందుకు ప్రజలకి ముందు ముందు పెందుర్తి సేవా సమితి తరఫున నా రోల్ మోడల్ మా మెంటర్ శ్రీ నారా లోకేష్ గారు, ఆయన ఆదర్శంగా తీసుకుని ఆయనకు నేను వీరాభిమానిని. ఖచ్చితంగా ఆయనని పేరు ప్రతిష్టలు మా నియోజకవర్గంలో ముందుకు ఎలా తీసుకెళ్లాలనే ప్రణాళిక రచించుకుని ఇప్పటి వరకు మేము చేసినది ఒక పంతాలో చేసాం. ఖచ్చితంగా మేము మార్చుకుంటాం. ఏమైనా డిస్టర్బెన్స్లు ఉంటే పెందుర్తి వెంకటేష్ గారిని కూడా మేము కోరడం జరిగింది. ఖచ్చితంగా మీరు ప్రజలు కోరుకుంటున్నారు, మీరు రావాలి అని. లోకల్గా కొన్ని డిస్టర్బెన్స్లు ఉన్నాయి. మీరు అన్నట్టు కొంతమంది వెంకటేష్ గారి దగ్గరికి వస్తే మీ పని చేయం, మీరే పని చేయకపోవడానికి మీ పని కోసమే మా దగ్గరికి రావాలి. అలాంటిది ఆ డిస్టర్బెన్స్లు ఫుల్ స్టాప్ పెడదామనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ డిస్టర్బ్ చేయకూడదనే ముఖ్య ఉద్దేశంతో ఆయన అక్కడ ఆయన కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నారు. దయచేసి మీరు ఇప్పటి వరకు మేము సహనంగా ఉన్నాం. మీరు ఇంకా స్పా సెంటర్లు లేకపోతే మలేషియా అమ్మాయిలు అంటే మేము కూడా మీ పార్టీ కార్యాలయం నుంచి తీస్తాం. గతంలో పెద్దాపురంలో ఏంటి సార్, ఇప్పుడు మీ నియోజకవర్గ ప్రజల్ని ఇక్కడ ఏదో అవకాశం వచ్చిందని అక్కడ ప్రజల్ని వదిలేసిన వాళ్ళు ఇక్కడ ప్రజలు ఎలా సార్? తల్లి ప్రేమ తల్లి ప్రేమే, కపట ప్రేమ ఎందుకు? ఇప్పుడు అక్కడ నియోజకవర్గంలో అక్కడ ఆ పెద్ద ఆయన సేవలు అందించారు, అక్కడ నియోజకవర్గ ప్రజల్ని ఇక్కడ ఏదో అవకాశం కల్పించిందని వదిలేశారు. మళ్ళీ ఇంకొక అవకాశం వస్తే ఇక్కడ ప్రజలు వదలరని గ్యారంటీ ఏంటి? ఇప్పటికీ ఎప్పటికీ మాకు పదవి ఉన్నా లేకపోయినా కొంతమంది ఏదో అనుకున్నారు. ఏమైంది వెంకటేష్ గారికి? ఉన్నతమైన హోదాకి వెళ్ళారు. దేనికి? ఓర్పు, సహనం. ఆయన కష్టపడ్డాడు, మా నాయకులు గుర్తించారు, ప్రజలు ఆస్వాదించారు. ముఖ్యంగా కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు పెందుర్తి వెంకటేష్ గారికి ఎల్లప్పుడూ ఉంటాయని, మేము ఆయనకి భవిష్యత్తులో కూడా మంచి పేరు తీసుకురావాలని తపన పడతామని, చెడు పేరు తీసుకురామని, చెడు పేరు తీసుకురావడానికి మమ్మల్ని చెడుదారిలోకి తెప్పిద్దామని మీరు ఎంత ట్రై చేసినా చిన్న చిన్న కుర్రోళ్ళతో ఎస్సీ కమ్యూనిటీని అడ్డుపెట్టుకుని నా పైన బురద జల్లి సాక్షాత్తు ఇన్ఛార్జ్ గారు కూడా వెళ్ళి మా పైన కేసు పెట్టమని ఒత్తిడి చేయడం చాలా హాస్యాస్పదం. మేము కానీ కేసు పెట్టమని కోరితే పెద్దాపురంలో గ్రామస్తుల్ని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టిస్తా. ఆ నియోజకవర్గంలో ఏం చేశారో అక్కడ వాళ్ళు నాకు తరచూ టచ్లో ఉన్నారు, వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి బట్ట బయలు చేపిస్తా, వాళ్ళ కథ అక్కడ ఏంటో. అది కాకినాడ జిల్లా పెద్దాపురం నుంచి తీసుకొస్తా, లేదా అనపర్తి నియోజకవర్గం పెద్దాడ నుంచి తీసుకొస్తా, అక్కడ వరకు తీసుకురాకూడదని నేను హితవు పలుకుతూ, కలిసి ఉంటే కలదు సుఖం అనే కాన్సెప్ట్లో వెళ్దామా, లేదు ఢీ కొడతామంటే దానికైనా మేము సిద్ధం, లేదు అందరం కలిసి మన పోరాటం వైఎస్ఆర్సీపీ పైన చేద్దాం. ఆ దుష్ట శక్తుల్ని ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు అన్నట్టు మరొక 30 సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఉంటే మా కూటమి ప్రభుత్వం తరపునే గెలుపు ఉంటుందని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మా టార్గెట్ మా లోకేష్ గారు ఖచ్చితంగా మమ్మల్ని అందరినీ లీడ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you so much sir Abhiram గారు.